నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం జిల్లా సర్వేయర్ల సంఘం ఆదేశాలతో మండల సచివాలయ సర్వేయర్లు తమ ప్రధాన సమస్యల పరిష్కారం కొరకు నల్ల బ్యాడ్జీలతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేషనలైజేషన్ ద్వారా సర్వేయర్లకు అనేక సాధక బాధకాలు అధికమైనట్లు వారు పేర్కొన్నారు. బదిలీల ద్వారా మిగిలిన ఉద్యోగుల విధులపై సమగ్ర వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సర్వేయర్లను గ్రేడ్ 2గా మార్చినప్పటికీ వేతనాల విషయంలో మార్పులు లేవన్నారు. ఈ సందర్భంగా తమ డిమాండ్లతో నినాదాలు చేశారు. ఈ నిరసనలో మండల సర్వేయర్ల సంఘ అధ్యక్షులు టి కార్తీక్, కార్యదర్శి ఎస్ చైతన్య, షేక్ నయాజ్, మండల సచివాలయ సర్వేయర్లు పాల్గొన్నారు. ముందుగా తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని తోటపల్లి గూడూరు తహసీల్దార్ బి పద్మావతికి అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ గ్రామ సర్వేయర్ల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు, ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం రేషనలైజేషన్ అనేటువంటి ఒక ప్రక్రియని మొదలుపెట్టడం జరిగింది 2K47 కొరకు. రేషనలైజేషన్ చేసేటువంటి సిచ్యువేషన్లో 4722 మంది గ్రామ సర్వేలు సర్ప్లస్గా ఉండబోతున్నారు. వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారు, వాళ్ళ యొక్క సర్వీస్ రూల్స్ ఏమైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పటివరకు ఎటువంటి ప్రస్తావన రాలేదు, వాటి గురించి ఎటువంటి క్లారిటీ రాలేదు. అలాగే కొంతమంది ఉద్యోగస్తులు ఏంటంటే వాళ్ళకు వచ్చేటువంటి 30,000 జీతంలో సొంత మండలాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళని వేరే మండలానికి వేసినట్లయితే రోజుకి 200 రూపాయల వరకు వాళ్ళు పెట్రోల్ ఖర్చు అవుతుంది. దాని ద్వారా వాళ్ళకి మిగిలేటువంటి 20,000 రూపాయలతో వాళ్ళ జీవనాన్ని సాగించడం చాలా కష్టతరం అవుతుంది. అలాగే ఇప్పుడు గ్రేడ్ 3గా ఉన్నటువంటి గ్రామ సర్వేలను గ్రేడ్ 2గా మార్చారు. గ్రేడ్ 2గా మార్చినప్పుడు వాళ్ళకి పే స్కేల్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేదు. 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్ అని ఎలాగంటున్నారో 5 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి ప్రమోషన్ కల్పించాల్సిన బాధ్యత కూడా పూర్తిగా ప్రభుత్వం మీదే ఉన్నది. ఈరోజు శాంతియుతంగా నిరసన తెలపాలనేటువంటి ఆలోచనతో గ్రామ సర్వేలందరూ జిల్లాల వారీగా, మండలాల వారీగా, రాష్ట్రాల వారీగా ఈరోజు శాంతియుత నిరసనను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మన కూటమి ప్రభుత్వం గ్రామ సర్వేలకి అలాగే సచివాలయ ఉద్యోగస్తులందరికీ మేలు చేయాలని కోరుకున్నాం. ఈ ప్రభుత్వం మనది, మా ప్రభుత్వం మాకు కాకపోతే ఎవరికి చేయాలి, మా ప్రభుత్వాన్ని మేము కాకపోతే ఎవరు ప్రశ్నించగలరు అనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ విధంగా ఈ శాంతియుత నిరసన చేయడం జరుగుతుంది. Thank you.
ఈరోజు మేము చేపట్టిన ఈ శాంతియుత నిరసనలు లో భాగంగా గౌరవ తహసీల్దార్ గారికి విన్నపంగా అర్జీని సమర్పించి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మేము చేయబోయే ఈ శాంతియుత ర్యాలీల్లో పై అధికారులందరూ మాకు తోడ్పాటును అందించి మాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
మీకు ప్రధానమైన డిమాండ్ ఏంటి సార్? ప్రధానమైన డిమాండ్ ముఖ్యంగా
సార్, రేషనలైజేషన్లో మిగిలిపోయిన పోస్టులు ఏం చేస్తారో తెలపాలి, ప్రమోషన్ ఛానల్ కల్పించాలి, ప్రమోషన్ కల్పించిన తర్వాత ఇంక్రిమెంట్లు చేయాలి.
ఇప్పుడు ఇంక్రిమెంట్ పాలసీలో మీకు మామూలుగా మీకు ట్రాన్స్ఫర్ పెట్టారు కదా, మీకు గ్రేడ్ 2కి మార్చారు కదా, దాంట్లో మీకు చెప్పింది ఏంటి?
అవును.
మీకు ఏమైనా సర్క్యులర్లో మీకు ఏమైనా వచ్చిందా?
ఏం రాలేదు సార్. ప్రస్తుతానికైతే మాకు సీనియారిటీ లిస్ట్ ఒకటే ఇవ్వడం జరిగింది డిపార్ట్మెంట్ తరఫున. ఇంకా ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్లో మీరు ఈ పాలసీ ప్రకారం వెళ్తా ఉన్నారు కదా, మీకు తొందరలో పంపిస్తామని చెప్పి గతంలో చెప్పున్నారు కదా, మీకు సర్క్యులర్.
అవును.
బాగుందా?
చెప్తున్నా సార్, కానీ 5 సంవత్సరాలు అయినా కానీ దాని గురించి ఎటువంటి విషయం తెలియట్లేదు.
5 సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్ అయితే తీసుకున్నారు.
అంటే వాళ్ళు ఇంకా
గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 2గా మార్చినప్పుడు ఖచ్చితంగా పే స్కేల్ అనేది చేంజ్ అవ్వాలి. కానీ పే స్కేల్ ఎటువంటి మార్పు చేయలేదు. 5 సంవత్సరాలు చేస్తాము చేస్తాము మనకి అంటున్నారే కానీ దాని వరకు ఎటువంటి చలనం లేదు. దానివల్ల
Last 7 months back already proposals పెట్టారు కదా సర్వేర్లకి, గ్రామ సర్వేర్లకి అందరూ కూడా మేము ప్రపోజల్స్ ఇస్తున్నాం త్వరలో.